పెద్దపల్లి జిల్లా 8వ కాలనీ అల్లూరు గ్రామంలో ప్రాథమిక వైద్యశాలలో గత 2 సంవత్సరాలుగా సేవలందించిన డాక్టర్ నీలిమాని గోదావరిఖని ప్రధాన ఆసుపత్రికి బదిలీపై వెళ్తున్న శుభ సందర్భంగా డాక్టర్ని సన్మానించి వీడ్కోలు పలికిన కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బదావత్ శంకర్ నాయక్, కొండగట్టు మాజీ డైరెక్టర్ జక్కుల దామోదర్రావు, మారెల్లి చిన్నరాజురెడ్డి, 18వ డివిజన్ ఇన్ఛార్జ్ దేవనపల్లి చక్రపాణి, కాంగ్రెస్ కార్యకర్తలు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గత 2, 2.5 సంవత్సరాలుగా పూర్తి స్థాయిలో సేవ చేస్తూ మా నీలిమ డాక్టర్, మా బిడ్డ ఇక్కడ మా చేతిలో పుట్టి పెరిగి మాకే డాక్టర్గా సేవలు చేయడం మా కాలనీ వాసులందరికీ కూడా వారి యొక్క సేవలు అందించి మా బిడ్డ కూడా డాక్టర్ అయి మాకు సేవ చేస్తుందనే సంతోషం. అందులోనే భాగంగానే ఈరోజు ఇక్కడికి వెళ్ళి మరి ట్రాన్స్ఫర్ అనేది ఉద్యోగస్తులకు సర్వసాధారణం. మన మెయిన్ హాస్పిటల్కి పోయి అక్కడ కూడా చాలా ఎక్కువ మందికి మన కాలనీ వాసులు కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు. అక్కడ కూడా చాలా సేవలు చేయాలని చెప్పి ఆ భావనతోని ఈరోజు ఇలా మన గిడికెళ్ళి డిఎంహెచ్ఎంఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, వీరిని మెయిన్ హాస్పిటల్ పంపించినందుకు ఆడ కూడా పూర్తి స్థాయిలో సేవ చేయాలి. మా అండదండలు మీకు ఎప్పుడుంటాయి బిడ్డ, మేమున్నాం. మనకు ఏ రకమైన నువ్వు పని మంచి పని చేస్తావు కాబట్టి ఇక్కడ స్టాఫ్ను కూడా ఒక లెవెల్లో తీసుకొచ్చి ఎవరి పని వాళ్ళు చేయాలన్నటువంటి మొదటి మొదటి డాక్టర్గా అనుభవం తక్కువ ఉన్నా కానీ ఏం చేయాలనేది ప్రతి ఒక్కరికి ఏ ఇంజక్షన్లు ఎక్కడ ఇవ్వాలనే దాని మీద అందరికి కూడా పురమాయించి స్టాఫ్ను మంచి మేనేజ్ చేసినాం. అక్కడ మెయిన్ హాస్పిటల్లో కూడా మంచి సేవలు చేసి మంచి పేరు తెచ్చుకొని మంచి డాక్టర్గా ఉండాలని చెప్పి ఆ అయ్యప్పను.